వివాహం తర్వాత అన్యోన్యంగా జీవించాల్సిన కుటుంబాలు ఎందుకు విచ్ఛిన్నమవుతున్నాయి? వివాహం తర్వాత దంపతుల మధ్య గొడవలు ఎందుకు వస్తున్నాయి? ఎందుకు విడిపోతున్నారు? ఎందుకు ఆత్మీయత దెబ్బతింటుంది? ఆత్మీయత ఎందుకు లోపిస్తుంది? మీ వివాహ బంధాన్ని ఎవరు నాశనం చేస్తున్నారు? ఏం జరుగుతుంది? ఈ విషయాలన్నీ అర్థం చేసుకోవడానికి ముందు మీ వివాహ బంధాన్ని ఎవరూ నాశనం చేయరు, మీరే దానికి బాధ్యులు. కొత్తగా ఏర్పడిన వారైనా ఇప్పటికే పిల్లలతో కుటుంబంగా ఉన్నా కూడా అందరికీ కూడా ఈ వీడియో వర్తిస్తుంది. వివాహం అయిన తర్వాత ఎదురయ్యేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, డేంజర్స్ ఏంటి, ఎలా ఎదుర్కోవాలి అనేది, కుటుంబంలో సమస్యలు ఎలా వస్తున్నాయి, ఎలా నిలబెట్టుకోవాలి అనేది ఈ వీడియో ద్వారా వివరిస్తాను. అర్థం చేసుకోండి. అందరూ కూడా పూర్తిగా ఈ వీడియోని చూడండి. ప్రతి కుటుంబం సంతోషంగా జీవించాలనే, వివాహం చేసుకుని సంతోషంగా కలిసి బ్రతకాలని కోరుకుంటారు. మనం అనుకున్న దానికన్నా ఏవేవో సమస్యలు వెంటాడతాయి, ఏవేవో గొడవలు వస్తూ ఉంటాయి. లోకం చాలా చెడ్డది. చెడ్డ ప్రపంచంలో జీవిస్తున్నాం కాబట్టే చాలామంది యథార్థ విశ్వాసులు కూడా వివాహాలు దెబ్బతీసేలాగా గొడవలు, విడాకులు ఎదుర్కొంటున్నారు. అలాంటి విచ్ఛిన్నమయ్యే పరిస్థితులు కుటుంబాల్లో మనం చూస్తున్నాం. వివాహం అనగానే జీవితమంతా సుఖం, సంతోషంతో, సుఖ సంతోషాలతో కలిసి బ్రతకడం అనుకుంటారు. అదే ముఖ్యంగా తప్పది. అలా ఆలోచించడం తప్పు. సంతోషం మాత్రమే జీవితంలో ఉండదు. సంతోషం కన్నా ఎదుర్కోవలసిన సవాళ్లు కూడా ఉంటాయి. సవాళ్లతో కూడిన జీవితమే అసలైనది. అది అర్థం కావాలి. అలా కాకుండా కేవలం సుఖం కావాలి, నేను ఇబ్బంది పడకూడదు, నన్ను ఎవరు ఏమీ అనకూడదు అనుకుంటే అదే పెద్ద ప్రమాదంగా మారిపోతుంది. అదే మీ మొదటి ఫెయిల్యూర్. అసలు వివాహ లక్ష్యమేంటి? సుఖమైన జీవితం కాదు, కలిసి దేవుణ్ణి మహిమపరచటం. అది దృష్టిలో ఉంచుకోవాలందరూ. ఇదేమి హితబోధ కాదు, బట్ ప్రాముఖ్యమైన మాటలు ఇవి. కుటుంబంలో సరిచేసుకోపోతే నష్టపోతూ ఉంటాం, విచ్ఛిన్నమైపోతారు. దేవునికి మహిమార్థంగా ఉండాల్సింది ప్రతికూలంగా మారిపోతుంది. అందుకే చాలా జాగ్రత్త అవసరం. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 15 నుంచి 17 వాక్యాల ప్రకారం తెలివి తక్కువ వారు కాకుండా జ్ఞానులుగా ఎలా నడుచుకుంటారో జాగ్రత్తగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం చెడ్డ లోకంలో, చెడ్డ కాలంలో జీవిస్తున్నాం కాబట్టి ప్రపంచ ప్రమాదాల కన్నా ముందు కుటుంబం ప్రమాదంలో పడకుండా జాగ్రత్తగా చూసుకోవడం ప్రథమ కర్తవ్యం. ఒక కుటుంబ యజమానిగా, కుటుంబ పౌరుడిగా ప్రథమ కర్తవ్యం అది. కానీ చెడ్డ లోకంలో చాలా డేంజర్స్ మనల్ని, మన బంధాల్ని, మన కుటుంబాల్ని అటాక్ చేస్తూ ఉంటాయి. అలాంటి డేంజర్స్ ఏంటి, వాటి నుంచి ఎలా కాపాడుకోవాలి అనేది ఒక్కొక్కటి కూడా జాగ్రత్తగా వినండి. అలాంటి ప్రమాదాల నుంచి వివాహ బంధాన్ని, దాంపత్యాన్ని, కుటుంబాన్ని కూడా కాపాడుకోవాలి. కానీ ఈ చెడ్డ లోకంలో చెడు మనకి ఎదురవుతూ ఉంటుంది. చాలా ప్రాబ్లమ్స్, చాలా డేంజర్స్ మనల్ని, మన బంధాల్ని, మన కుటుంబాలకి అటాక్ చేస్తాయి, అటాక్ చేస్తూనే ఉంటాయి. అలాంటి డేంజర్స్ ఏంటి, వాటి నుండి ఎలా కాపాడుకోవాలి అనేది ఒక్కొక్కటి జాగ్రత్తగా వినండి. దానిలో మొదటగా number 1, poor communication. Poor communication మీ దాంపత్యంలో ఉండడం వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు.
వివాహం కొత్తలో చాలా ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలు నచ్చుతాయి. కొన్నాళ్ళకి మాటల మధ్య అంతరం ఏర్పడి చిన్న మాట కూడా నచ్చదు. మాటలు తగ్గిపోతాయి, మాటకు మాట పెరిగిపోతుంది. అది మంచిది కాదు. అన్యుల వలె మీరు కూడా అలా మాటకు మాట పెంచుకుంటూ పోతే ఆ మాటలు చెడుకు దారితీస్తాయి. మంచి కమ్యూనికేషన్ ఉండాలి ఇద్దరి మధ్య. కష్టాలు, నష్టాలు, సంతోషాలు పాలుపంచుకోవాలి. పూర్ కమ్యూనికేషన్ వల్ల చాలా రకాల ఇబ్బందులు, చాలా ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే పౌలు గారు ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 15వ వాక్యంలో అంటారు, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు పోలే నడుచుకోవాలి అంటారు. బయట ప్రపంచంలో ఉండలేకపోయినా, ఈ వాక్యం బయట ప్రపంచం మీద అన్వయించలేకపోయినా, కనీసం మీ జీవిత భాగస్వామి దగ్గర ప్రేమగా లేకుండా, నిజాలు మాట్లాడుకోకుండా ఉంటే ఇక సొసైటీలో ఎలా ఉండగలరు? క్రీస్తు మాదిరి ఏం చూపించగలరు? ఇద్దరిలో ప్రేమ తగ్గినా, అబద్ధాలు ఎంటరైనా, మీ ఇద్దరి మధ్య అబద్ధాలు తప్పులు వచ్చినా మీ ప్రాబ్లమ్స్ మీరే తెచ్చుకున్నట్టే. అదే పౌలు గారు చెప్పే వాదన. ఏమీ చెప్పకుండా ప్రేమగా చూసుకుంటున్నాం అనుకుంటున్నా, అన్నీ చెబుతూ ప్రేమగా లేకున్నా నష్టమే వాటిల్లుతుంది. చక్కని మాటలు ఉండాలి ఇద్దరి మధ్య. చక్కని మాటలు, మంచి మాటలు ఒక మంచి బంధాన్ని ఏర్పరిచి సగం ప్రాబ్లమ్స్ని తొలగించేస్తాయి అక్కడే. మంచి కమ్యూనికేషన్ మెయింటైన్ చేయండి. హెల్దీ కమ్యూనికేషన్ ఉండాలి ఇద్దరి మధ్య. ఎక్కువ కాకూడదు, తక్కువ కాకూడదు. అప్పుడు మీ బంధం బలపడుతుంది. ఇక రెండవది, anger and abusive speech will damage your marriage. మీ దాంపత్య బంధాన్ని పాడు చేసేది మీ కోపము, అలాగే మీ ప్రవర్తన తీరు, మీ మాట విధానం కూడా చెడగొట్టేస్తుంది. వివాహ బంధంలో ఇద్దరి ప్రపంచం ఒక్కటవ్వాలి అంటే ఎన్నో పోరాటాలు జరగాలి. ఎన్నో పోరాటాలు జరుగుతాయి ఇద్దరి మధ్య. ప్రతి చిన్నదాన్ని ఇష్యూ చేయకుండా చిన్నదాన్ని కూడా అర్థం చేసుకుంటూ ప్రతిదానికి కోపగించడం, బూతులు తిట్టుకోవడం చాలా ప్రమాదం. కొన్నిసార్లు ఆ మాటలే ప్రమాదం అయిపోతాయి. గొడవలు వస్తాయి. గొడవలు రావాలి కూడా. అప్పుడే ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. ఒకరి కోసం ఒకరు మారుతూ, ఒకరి గురించి ఒకరు తెలుసుకుంటూ ఒక మంచి లైఫ్ సెట్ చేసుకోవాలి. ఆవేశంలో మాటలనటం, ఆ మాటకు కోపగించుకోవడం, ఆ మాటను పట్టుకుని జీవితాంతం వెనక్కి తీసుకురావడం చాలా పరిణామాలకు దారితీస్తుంది. పాపంతో కూడిన కోపం హెల్దీ రిలేషన్ని నాశనం చేస్తుంది. అందుకే యాకోబు పత్రిక 1వ అధ్యాయం 20వ వాక్యంలో కోపము దేవుని నీతిని నెరవేర్చదు అని వ్రాయబడింది. అదే యాకోబు పత్రిక 1వ అధ్యాయం 19వ వాక్యంలో కోపించుటకు నిదానించిన వాడై ఉండాలి అని చెప్పబడింది. అంతేకాదు, పౌలు గారు కూడా ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 29లో అనుకూల వచనమే పలకాలి గాని దుర్భాష ఏదైనా మీ నోట రానియ్యకండి అని స్ట్రాంగ్గా చెబుతారు. 31వ వాక్యం చూడండి, సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించాలి అంటారు. ఆ విసర్జించేది ముందు మీ కుటుంబంలో పాటించి చూడండి, లోకం అలవాటు అవుతుంది. పౌలు గారు చెప్పిన విషయాలన్నీ అందరికీ ఉపయోగించుకోవాలి. అంటే అలాంటి క్రోధము, అల్లరి, దూషణ ఇలాంటివి ఎవరికీ కూడా, ఎవరి మధ్య కూడా చూపించకూడదు అని. అలాంటిది మన కోసం మనతో బ్రతికే జీవిత భాగస్వామి మీద అసలు చూపించకూడదు అని.
కుదరాలి, అలవాటు చేసుకోవాలి. సామెతల గ్రంథం 15వ అధ్యాయం మొదటి వాక్యం ప్రకారం మృదువైన మాట క్రోధమును చల్లారుస్తుంది, నొప్పించే మాట కోపాన్ని రేపుతుంది అని వాక్యం చదువుతారు కదా. మీ కోపం మీ మాటను బట్టే ప్రమాదాలు సృష్టించబడతాయి. మీ కోపాన్ని బట్టి ప్రమాదాలను సృష్టించకండి, మీ మాటలను బట్టి ప్రమాదాలను సృష్టించకండి. అప్పుడు మీ బాండింగ్ బాగుంటుంది. మన జీవితంలో కోపం అనేది ఆటంకంగా రాకూడదు, ప్రతికూలంగా రాకూడదు. కాబట్టి ఆటంకంగాను ప్రతికూలంగాను రానివ్వకూడదు. కోపం రాకుండా ఎవరుంటారు? కోపం వస్తుంది, బట్ దాన్ని కంట్రోల్ చేయటం, దాన్ని చూపించే విధానాన్ని బట్టి ఉంటుంది. అదే మీ జ్ఞానం, అదే మీ వివేకం. అది తెలివిగా మీరు దాన్ని మలుచుకోవాలి. జ్ఞానవంతుడు ఇల్లు కట్టుకుంటాడు, కూల్చుకోడు. మన సొంత మనిషిని భయపెట్టడానికో కంట్రోల్ చేయడానికో కోపం ఉపయోగిస్తారు. బట్ కోపం ఎప్పుడూ కూడా విధ్వంసకరం మాత్రమే, విధ్వంసం సృష్టించేది మాత్రమే. అది అర్థం చేసుకుంటున్నప్పుడే, అది వాడే విధానాన్ని బట్టి మీ దాంపత్య జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక మూడవది, number 3, bitterness and lack of forgiveness will damage your marriage. మీ దాంపత్య జీవితాన్ని పాడు చేసేది ఏంటంటే క్షమించకపోవడము, అలాగే కోపించుకుని కూర్చోవడము, బెట్టు చేయడం. చిన్న చిన్న కోపాలు, చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధలు తరచుగా వస్తూనే ఉంటాయి. ప్రతి వారికి కామనే అది. ప్రతి ఇంట్లోనూ వస్తాయి, ప్రతి దాంపత్యంలోనూ వస్తాయి. బట్ అవి ఎలా డీల్ చేస్తున్నారో దాన్ని బట్టే మీ హ్యాపీ లైఫ్ ఉంటుంది. మొండిగా ప్రవర్తిస్తూ, బెట్టు చేస్తూ, కోపం పెంచుకుంటూ, పగబెట్టుకుంటూ కక్ష సాధించాలని ఎంతకాలం ఉంటారు అంటే ఇంకా చెడు కోరుకుంటున్నారనే కదా, చెడు కావాలనుకుంటున్నారు కదా ఇద్దరి మధ్య. జరుగుతాయి అలాంటివన్నీ జరుగుతాయి. జరిగాక క్షమించాలి, రాజీ పడాలి. సొంత మనిషి దగ్గరే క్షమాపణ లేకుండా ఉంటే ఇంకేంటి? ఎఫెసీ పత్రిక 4:31 వాక్యం ప్రకారం సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకల విధమైన దుష్టత్వము మీరు విసర్జించాలి అంటారు. వదిలివేయడం కాదు, మళ్ళీ మళ్ళీ లేకుండా రాకుండా, మళ్ళీ పుట్టకుండా విసర్జించాలి. అప్పుడే దేవుని ఆజ్ఞను నెరవేర్చగలం, దేవుణ్ణి ప్రేమ పొందగలం. ఎఫెసీ పత్రిక 4:32 వాక్యం చూడండి. దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరు ఒకరినొకరు క్షమించుకోండి అన్నారు. సొంత మనిషి మీద చూపలేని క్షమాపణ ఇతరులకు, సొసైటీలోకి ఎలా సాధ్యమవుతుందంటారు? ద్వేషానికి కోపానికి విరుగుడు క్షమాపణ. అది లేకపోతే విభజన కూడా పెరిగిపోతుంది. ఏదో ఒకరోజు మిమ్మల్ని దూరం చేస్తుంది. కంట్రోల్ తప్పి తిట్టినా, ఏడిపించినా, ఏడ్చినా తర్వాత సర్ది చెప్పి క్షమించమని అడగండి. అడిగితే తప్పేం లేదు, అడిగితే మీ పరువేం పోదు, అడిగితే మీ వాల్యూ ఏం పోదు, మీ వాల్యూ పెరుగుతుంది. అలాంటి దాంపత్య జీవితంలో ఇలాంటి క్షమాపణలు చాలా ఉన్నతంగా ఉంటాయి. బయట ఏమో కానీ దాంపత్యంలో ఇలాంటి లక్షణం ఉంటే గనక చాలా చక్కగా అద్భుతంగా ఉంటుంది మీ దాంపత్య జీవితం.
ఇక నాలుగవది, నంబర్ 4, సెక్షువల్ ఇమోర్టాలిటీ. సెక్షువల్ ఇమోర్టాలిటీ కూడా మీ దాంపత్య జీవితాన్ని నాశనం చేస్తుంది. వివాహాన్ని, ప్రేమ బంధాన్ని పూర్తిగా విచ్ఛిన్నం చేసేది ఈ వ్యభిచార తలంపులు, సెక్షువల్ ఇమోర్టాలిటీ. ఈ సెక్షువల్ ఇమోర్టాలిటీ అనేది ప్రతి కుటుంబాన్ని ఏదో టైంలో ఏదో రకంగా నాశనం చేస్తుంది. వివాహానికి ముందు తప్పు చేసినా చెయ్యకపోయినా, ఎన్ని వేషాలు వేసినా వివాహం తర్వాత అవన్నీ తప్పుకు దారితీస్తాయి, మీ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తాయి, మీ కుటుంబాన్ని తలక్రిందులు చేస్తాయి. అలాంటి విచ్చలవిడి వేషాలు పొరపాటును కూడా మీ కుటుంబ దరిదాపుల్లోకి రానివ్వకండి. అలాంటి వేషాలు వివాహం తర్వాత అస్సలు ఉండకూడదు. ఇద్దరి గౌరవానికి, కుటుంబానికి నాశనకరం అది. శారీరకంగా తప్పు చేయక్కర్లొద్దు, అలాంటి ఆలోచన కూడా ఎందుకు రావాలి? సొంత మనిషి, సొంత వ్యక్తి మనకు ఉండగా, ఏం కావాలన్నా ఎప్పుడు కావాలన్నా అవకాశం ఉండగా ఇంకొక దొంగ చూపు దేనికి? అలాంటి కుక్క బుద్ధి మీ కుటుంబాన్ని నాశనం చేస్తుంది. జాగ్రత్త. కొన్నాళ్ళకే చెడు తలంపులు, పక్కచూపులు వస్తున్నాయి అంటే ఎంత పాపంతో ఉన్నావో ఆలోచించండి. అవి తేరుకోవడానికి ప్రయత్నం చేయాలి, లేదంటే కఠినంగా ఉంటుంది దేవుని తీర్పు. మీ కుటుంబ పరిస్థితి కూడా చాలా కఠినంలోకి లేదా దారిద్ర్యంలోకి వెళ్ళిపోతుంది. మీ కుటుంబ పరిస్థితులు కూడా విచ్ఛిన్నమైపోతాయి. జాగ్రత్త. మార్కు సువార్త 7వ అధ్యాయము 21 నుంచి 23 వాక్యాలు చదవండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 27 నుంచి 28 వాక్యాలు చదవండి. అలాంటి ఆలోచన వచ్చినా ప్రమాదమే, అది హృదయం నుండే వస్తుంది. చూడాలని ప్రేరేపిస్తే, కన్ను ప్రేరేపిస్తే కన్ను పెరికేమంటారు. చెయ్యి మిమ్మల్ని అభ్యంతర పెడితే చెయ్యి నరికేసుకోమంటారు. అలాంటి కఠినమైన మాటలు తెలుసు కూడా, అలాంటి వాక్యాలు దేవుడు మనకి ఇచ్చాడని తెలుసు కూడా, పైగా సొంత మనిషి ఉండి కూడా బరి తెగిస్తే చాలా తీవ్రంగా ఉంటుంది, చాలా డేంజర్ అది. మీ భార్య తప్ప ఇతర స్త్రీల పట్ల వ్యామోహం చూపినా, అశ్లీలం చూసినా, ఒక్క నిమిషం సుఖం కోసం మీ జీవితాన్ని, మీ కుటుంబాన్ని మీరే పాడు చేసుకుంటారు. మీ భర్త తప్ప ఇంకొక అందమైన వాడు, ఆస్తిపరుడో, బలమైన వాడో నీ ఆలోచనలోకి కూడా రాకూడదు. నీ భర్త కాకుండా ఇంకొకరు నీ జీవితంలోకి ప్రవేశిస్తే, నీ హృదయంలోకి ప్రవేశిస్తే వ్యభిచారి అయిపోతారు. వ్యభిచారి అంటారు. అప్పటి వరకు మంచివారే, పవిత్రులే, ఒక్క చెడ్డ స్నేహం వల్ల, కామవాంఛ వల్ల వ్యభిచారి అయిపోతున్నారు, వ్యభిచార పాపంలో పడిపోతున్నారు. వ్యభిచార పాపం జీవితాన్ని నాశనం చేస్తుంది, అపవిత్రం అయిపోతున్నారు. చూసారా? మీకు తెలుసా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా వివాహ బంధాన్ని ఎవరూ తెంచలేదు, ఎవరూ తెంచుకోలేరు, ఎవరూ తెంచకూడదు. వ్యభిచార కారణంతో విడాకులు మాత్రం ఇవ్వచ్చు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 31 నుంచి 32 వాక్యాలు చూడండి. 19వ అధ్యాయం 3 నుంచి 9 వాక్యాలు చూడండి. వ్యభిచార కారణాలతో విడాకులు మాత్రం ఇచ్చేయచ్చు. అంత డేంజర్ అది. సొంత మనిషి కాకుండా పోతారు. వివాహం దేవుణ్ణి మహిమపరిచేది, దాన్ని పాపంతో కలిపి చెరపొద్దు. దేవుని నామానికి అవమానకరం, నీకు నీ కుటుంబానికి ప్రమాదకరం.
ఐదవ ముఖ్యమైన విషయం number 5, drugs and alcohol and bad habits. చాలా కుటుంబాలు చెడ్డ అలవాట్ల వల్ల, మద్యం వల్ల నాశనం అయిపోవడం మనం చూస్తూనే ఉంటాం. చెడ్డ స్నేహాలు, చెడ్డ అలవాట్లు మిమ్మల్ని చెడ్డదారికి తీసుకువెళ్తాయి, చెడ్డ వ్యక్తిగా మార్చేస్తాయి. అవి ఇంటి చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళతో కూడా ఉంటుంది. చెడు అలవాట్లు అంటే మందు ఒకటే కాదు, డ్రగ్స్ ఒకటే కాదు, ఈ సిగరెట్లు ఒకటే కాదు. ఈ చెడ్డ అలవాట్లు ప్రక్కనున్న ఆడవాళ్లతో కూడా వస్తాయి. అలా ఇరుగు పొరుగు చెడ్డ తలంపులు, చెడ్డ అలవాట్లు, అలాగే బయట మగవాళ్ళ యొక్క చెడ్డ అలవాట్లు రెండూ ప్రమాదమే. ఏదైనా చెడ్డదే, ఏదైనా చెడ్డ అలవాటే. శారీరకంగాను మానసికంగాను రెండు రకాలుగాను కూడా మిమ్మల్ని విచ్ఛిన్నం చేస్తుంది. దానికి బానిస అయ్యేలాగా వ్యసనంలాగా మారిపోద్ది. ఒత్తిడి తగ్గించుకోవడానికో, బాధలు భరించుకోవడానికో డ్రగ్స్ కానీ ఆల్కహాల్ కానీ అలవాటు చేసుకుంటారు. అలా దాన్ని మాత్రం ఎంచుకోకండి. మీ పరిస్థితిని, మీ ఫ్యామిలీ పరిస్థితిని అది మార్చేస్తుంది కాబట్టి భయపడండి, దానికోసం దూరంగా ఉండండి. ఇక ఆరో విషయం నెంబర్ 6, సెల్ఫిష్నెస్. స్వార్థపూరితమైనటువంటి ఆశ, స్వార్థపూరితమైన ఆలోచన మీ దాంపత్య జీవితాన్ని నాశనం చేస్తుంది. మనుషులకు ఎక్కువగా ఉండేది స్వార్థం. స్వార్థం అనేక రూపాల్లో ఉంటుంది. స్వార్థమే కోపానికి మూల కారణం. నేను చేసిందే కరెక్ట్ అని, నా మాట వినాలని మొండిగా ప్రవర్తించటం, ఎదుటివారి అభిప్రాయాలు లెక్క చేయకుండా నాకే తెలుసు అనుకోవడం అస్సలు ఉండకూడనిది ఇద్దరి మధ్య. చెప్పే అవసరాలు ఉంటాయి, చెప్పుకోని అవసరాలు కూడా ఉంటాయి ఇద్దరి మధ్య. ఇద్దరు ఒక్కటే అని మర్చిపోతున్నారు. ఇద్దరు ఒక్కటే, ఇద్దరు ఒకే విధానంగా, ఒకటే ఆలోచనతో, ఒకటే శైలిలో వెళ్ళాలి. ఇద్దరు ఒకటే అని మర్చిపోయి డబ్బు విషయానికి వచ్చేసేటప్పటికి స్వార్థం ఎందుకు వచ్చేస్తుంది, స్వార్థం ఎందుకు పెరిగిపోతుంది? అది మీ ఇద్దరి మధ్యే కదా. పనులు, ప్రాబ్లమ్స్ విషయంలో కూడా స్వార్థం ఎందుకు వచ్చేస్తుంది? మా వాళ్ళు అని ఇష్యూని మా వాళ్ళు మీ వాళ్ళు అని చెప్పి గొడవ చేసేస్తారు. యాక్చువల్లీ వాళ్ళిద్దరి మధ్య, కుటుంబాల మధ్య మీ ఇద్దరూ సాల్వ్ చేయాలి. కానీ మీరే స్వార్థం చేసుకుంటే, దీన్ని మీరే స్వార్థపూరితమైన ఆలోచనలతో ఉంటే ఎలా? ఒకరి మీద ఒకరు స్వార్థంగా పెట్టుకుని లోపల పెట్టుకుంటే గనక అది వృధానే కదా. ఒక్కరిగా జీవించటం అబద్ధమే కదా, అది అబద్ధమైన జీవితమే కదా. మీరు మీ ఫ్రెండ్తోనో ఫ్యామిలీతోనో ఉంటారు. మీ భాగస్వామి ఉంటే వద్దంటారు, మీకు నచ్చిందే తినాలంటారు, మీ అవసరతలే తీర్చాలంటారు. అలాంటి ఆలోచనలన్నీ తప్పు. కుటుంబం విఫలం కావడానికి ప్రధానమైన కారణం స్వార్థంగానే నడుచుకోవడం. ఎవరికి వారి స్వార్థపు ఆలోచనల వల్ల కుటుంబం విచ్ఛిన్నమైపోతుంది. రెండు కుటుంబాల మధ్య కూడా అంతే. వారి స్వార్థం వీరి మీద చూపించడం, వీరి స్వార్థం వారి మీద చూపించడం. ఒక్కటిగా ఇద్దరూ కలిసి వాటిని సాల్వ్ చేయాల్సింది పోయి వాటిని పట్టుకుని మీ ఇద్దరు కొట్టుకుంటారు, మీ ఇద్దరు విడిపోతారు. అది దాంపత్య జీవితానికి నాశనకరం అని తెలుసుకోండి. ఇక నెంబర్ 7, ఏడవ విషయం ఏంటంటే కాంపిటీషన్ ఇన్స్టెడ్ ఆఫ్ కోఆపరేషన్. దాంపత్య జీవితంలో ఉండాల్సినటువంటి కోఆపరేషన్ కన్నా కాంపిటీషన్ ఎక్కువైపోతుంది నేడు జంటల మధ్య. దాంపత్య జీవితాల మధ్య, ఈ దంపతుల మధ్య ఉండాల్సింది కోఆపరేషన్, బట్ నేడు ఉండేది కాంపిటీషన్.
సొంత వ్యక్తి మీదే పోటీ. చాలామంది దంపతులు ఆధిపత్యం కోసం, అధికారం కోసం పోటీ పడుతున్నారు. ఆడపడుచులతో పోటీ, అత్తగారితో పోటీ, మామగారితో, ఇంట్లో ఆధిపత్యం. ఇలానే తెలియకుండా ఒక చెడ్డ కల్చర్ నడుస్తుంది. ఈ సీరియళ్ళ నిండా కూడా అవే, ఆ సీరియల్ వల్ల ఇంటి పరిస్థితులు కూడా అవే. అవే డైలీ సీరియల్స్ అవే నేర్చుకుంటున్నారు, అవే ఇంకా నేర్పుతున్నారు. దానితో పాటు వెటకారంగా, హాస్యాస్పదంగా, ఇండైరెక్ట్గా చాలా చేస్తారు. వెటకారంగా మాట్లాడతారు, ఇంకా హాస్యాస్పదంగా వెక్కిరిస్తారు. దాని ద్వారా లోపల సరదా ఉండదు, విషం పెరిగిపోద్ది. ఈ సీరియల్ ఎఫెక్ట్ ఏమో కానీ నేడు కుటుంబ పరిస్థితులు మారిపోవడానికి సగం కారణం అవే. ఈ దంపతులిద్దరి మధ్య పోటీ ఏంటో, మీ మధ్య మీకే పోటీ ఉండడం ఏంటో అర్థం కాదు. స్వార్థం కోసం, డబ్బు కోసం, ఇంట్లో వాళ్ళ కోసం, ఇలాంటి వాటి కోసం స్వార్థపూరితమైనటువంటి ఒక పోటీ నెలకొంటుంది. ఇద్దరికీ ఉండాల్సింది కోఆపరేషన్ తప్ప కాంపిటీషన్ కాదు అని గుర్తుంచుకోండి. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 28వ వాక్యం ప్రకారం మిమ్మల్ని మీరు, మీ శరీరాన్ని మీరు ఎలా ప్రేమిస్తారో అలా భార్యల్ని ప్రేమించాలి అంటారు. అంటే మీరు మీకోసం తీసుకునే జాగ్రత్త భాగస్వామికి కూడా ఉండాలి అని, ఇద్దరు ఒకటే అని, ఒకేలా ఉండాలి అని. సో కాంపిటీషన్ కాదుండేది, మీ మీద వారు, వారి మీద వీరు అని కాంపిటీషన్ పెరిగిపోతుంది. కాంపిటీషన్ కాదు ఉండాల్సింది కోఆపరేషన్. అలా దాంపత్య జీవితంలో కోఆపరేషన్ ఉన్నప్పుడే మీ జీవితం కూడా సాఫీగాను హెల్దీగాను ముందుకు సాగుతుంది, ముందుకు వెళ్తుంది. ఇక నంబర్ 8, ఎనిమిదో విషయం, ఫినాన్షియల్ ఇర్రెస్పాన్సిబిలిటీ. ఫినాన్షియల్ ఇర్రెస్పాన్సిబిలిటీ కుటుంబ జీవితాలని చాలా విచ్ఛిన్నం చేస్తుంది. ముఖ్యంగా మిడిల్ క్లాస్లో కానీ పేదవాళ్ళల్లో కానీ చాలా ప్రమాదాలకు కూడా దారి చేస్తుంది. ఎక్కడ చూసినా డబ్బే, ఎక్కడ చూసినా కూడా ఆర్థికపరమైనటువంటి విషయాలే. ఆఖరికి ఇంట్లో భార్య మీద, భర్త మీద, పిల్లల మీద కూడా ఆర్థికపరమైనటువంటి విషయాలే. ఆర్థికపరమైన క్రమశిక్షణ చాలా ముఖ్యం. భార్య అని లేదు, భర్త అని లేదు, డబ్బే ఎక్కువ నేడు. డబ్బు కోసమే ఎక్కువ చూస్తున్నారు, డబ్బు కోసమే ఇద్దరు కొట్టుకుంటారు, విడిపోయేదాకా వెళ్తారు. ఒక డబ్బు కోసం ఇదంతా. మీరు కాకుండా డబ్బే మిమ్మల్ని ఏలుతుంది అని అర్థం కదా, మిమ్మల్ని డబ్బే రాచరికం చేస్తుంది అని అర్థం కదా. దానికి ఖర్చు పెట్టడం, దీనికి ఖర్చు పెట్టడం అంటూ ఖర్చుకు గొడవ, అది కొనలేదు ఇది కొనలేదు అని ఇంకో గొడవ, డబ్బులు ఏమయ్యాయో ఎలా ఖర్చు అయ్యాయో తెలియదు అని అడిగితే అదో గొడవ. ఇలా ఆర్థిక క్రమశిక్షణ లేకపోతే విడిపోతారు, మీ కుటుంబ పరిస్థితులు చెడిపోతాయి. ఒకరు ఖర్చు చేస్తే ఇంకొకరు పొదుపు చేయాలి. ఖర్చులు తెలిసి చేస్తే ఒక ప్రాబ్లం, ప్రతి అవసరము ప్రతి ఖర్చు బాధ్యతగా తెలిసి చేస్తే ఒక ప్రాబ్లము, తెలియకుండా చేస్తే ఇంకో ప్రాబ్లం. ఇప్పటికే కొన్ని భర్తకు తెలియకుండా దాచి ఖర్చు పెడతారు, భార్యకు తెలియకుండా ఖర్చు చేసి తెలియనివ్వరు భర్తలు. అన్నీ చెప్పుకోక్కర్లొద్దు, కానీ ఆర్థిక క్రమశిక్షణ మాత్రం చాలా ముఖ్యం. కాబట్టి ఇద్దరి మధ్య ఆర్థిక క్రమశిక్షణ ఉండాలి, ఇద్దరి మధ్య నమ్మకం ఉండాలి. ఆ నమ్మకంతోనే డబ్బు అనేది ఖర్చు పెట్టాలి. అవన్నీ ప్రక్కన పెడితే ఆలోచించండి, ఆర్థిక క్రమశిక్షణ లేకుంటే ఇద్దరికీ మంచిది కాదు, కుటుంబానికి అసలు మంచిది కాదు. వారి అవసరాలు మీరు అర్థం చేసుకోవాలి, మీ అవసరాలు వాళ్ళు అర్థం చేసుకోవాలి. అలానే చేసే అప్పులు భారంగా మారకూడదు, ఇబ్బంది కాకూడదు.
జీవితం అంటేనే ఫినాన్షియల్ ఇష్యూస్, జీవితం అంటేనే ఆర్థికపరమైన విషయాలు ఉంటాయి, ఫినాన్షియల్ ఇష్యూస్ చాలా ఉంటాయి, ఎన్నో వస్తాయి. అవన్నీ చక్కగా ఎదుర్కొని డీల్ చేయాలి. అప్పుడే మీరు దృఢంగాను మంచి సంపన్న జీవితాలతో ఆశీర్వాదకరంగా ఉంటారు. ఇక తొమ్మిదో విషయం ఏంటి అంటే నెంబర్ 9, మిస్యూజింగ్ టైం. సమయాన్ని వృధా చేసి, కాలాన్ని వృధా చేసి కుటుంబాన్ని పాడు చేసుకుంటాం. సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోకపోతే మీ దాంపత్యం పతనం అవ్వటమే కాదు, జీవితమే వెనక్కి వెళ్ళిపోతుంది. మనం జ్ఞానవంతులమైతే సమయాన్ని సద్వినియోగం చేసుకుంటామని చెప్తాడు పౌలు గారు. ఏదో సాధించేస్తున్నాం అనుకుంటాం, పనికి వెళ్ళి వచ్చి తర్వాత ఇన్స్టాగ్రామ్స్లో రీల్స్ చూస్తూ, ఎఫ్బీలో పోస్టులు చూస్తూ సొంగగార్చుకోవడం తప్ప సమయాన్ని వినియోగించుకునే వివేకం అనేది లేదు. టైం దొరక్క, టైం సరిపోక నాలాంటోళ్ళు నలిగిపోతుంటే అసలు టైం ఎలా గడపాలా అని ఆలోచించే వారికి దాని విలువేం తెలుస్తుంది? ప్రార్థనకో దేవుని వాక్యానికో సమయాన్ని ఇస్తారా అంటే అది లేదు. మంచి మాటలు, దేవుని మాటలు వద్దు, పిచ్చి పిచ్చి రీల్స్ మాత్రం నచ్చుతాయి. మీ కుటుంబానికి, భార్యకి సమయాన్ని ఇవ్వాలి, భర్తతో ప్రశాంతంగా గడిపే టైం ఇవ్వాలి, దేవునితో గడిపే టైం ఉండాలి. దేవునితో గడిపే టైం ఇద్దరూ కూడా సెట్ చేసుకోవాలి. మంచి చెడులు, ఆర్థిక విషయాలు, ప్లాన్స్ మాట్లాడుకునే టైం ఉండాలి. అవి లేకుంటే కుటుంబ జీవితం కష్టం. పనిలోనో ఉద్యోగంలోనో కావాల్సిన సమయాన్ని ఎలా వెచ్చిస్తామో అది అలానే చూడాలి. కెరీర్ కోసం, నిలబడటం కోసం ఎన్నో ప్రయాసలు పడి నలిగి ఏదో ఒక దానితో శ్రమించి ఏదో ఒక పని చేసుకుంటూ నీ దగ్గరకు వచ్చినప్పుడు ఇంతవరకు లేని ప్రపంచం, ఇక ముందు ఏదో ఉందనుకునే ప్రపంచం కనీసం మీ మధ్య అయినా ఉండాలి. అది కూడా లేకపోతే మీ బ్రతుక్కి చేసే ఉద్యోగానికి తృప్తి ఉండదు. బయట ఎలా ఉన్నా, ఎన్ని ఇబ్బందులు పడ్డా ఇంట్లో మీరైనా మీ దగ్గరైనా ప్రశాంతంగా మనస్ఫూర్తిగా లేకపోతే ఎందుకు ఈ జీవితం అనిపిస్తుంది, విరక్తి కలుగుతుంది. ఇక 10వ విషయం, number 10, drifting from God. Drifting from God will damage your marriage life. దేవుడి నుంచి దూరం అయిపోవడం అనేది మీ దాంపత్య జీవితానికి చాలా ప్రమాదం. మీ కుటుంబ జీవితానికి, మీ దాంపత్య జీవితానికి ప్రాముఖ్యమైంది ఆత్మీయతలో బలంగా ఉండటం. అది లోపించినా కూడా కష్టమే. మీకు ఒక ఫార్ములా చెప్తాను. ట్రయాంగిల్ అనేది ఒక పిరమిడ్ లాంటిది, ఒక ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది. పైనుండి దేవుని కనెక్షన్ అనేది ఉండాలి, ఇద్దరూ కూడా కలిసి ఉండాలి, దేవునితో ఇద్దరికీ ఆ కనెక్షన్ ఉండాలి. అదే ఈ ట్రయాంగిల్ అనేది తెలియచేస్తుంది. ఇదే లైఫ్ ట్రయాంగిల్, దాంపత్య జీవితంలో ఉండేటువంటి ట్రయాంగిల్. అదే పర్ఫెక్ట్ నిర్వచనం. దేవునికి ఇద్దరూ దగ్గరయ్యే కొద్దీ ఇంకా బలంగా క్లోజ్ అవుతూ ఉంటారు. దేవునికి దూరమయ్యే కొద్దీ డిస్టెన్స్ అనేది ఇద్దరికి పెరిగిపోతూ ఉంటుంది. మీ ఇద్దరికీ కూడా అది ప్రమాదమే. చూడండి, దేవునికి దగ్గరయ్యే కొద్దీ మీ డిస్టెన్స్ తగ్గుతుంది, దేవునికి దూరం అయ్యే కొద్దీ మీ డిస్టెన్స్ కూడా పెరిగిపోతుంది.
వివాహం ఘనమైనది, వారి జీవితం దేవుణ్ణి మహిమపరిచేది. దేవుణ్ణి మహిమపరుస్తూ ఉండాలి, దేవునితో ఉండాలి. అప్పుడే వివాహానికి వాల్యూ. ఇద్దరి ద్వారా, ఇద్దరి ఫలం ద్వారా ఉండాలి. గలతీ పత్రిక 5వ అధ్యాయం ప్రకారం ఆత్మఫలం ఫలించాలి అంటారు. ఆ ఆత్మఫలం ఫలించాల్సింది ఎవరు? ఇద్దరూ కూడా. దేవునికి దూరం అయితే ఈ రెక్లెస్నెస్, నెగ్లిజెన్సీ ఈ పెరిగిపోతుంది. దేవునికి దూరం అయ్యే కొద్ది ప్రాబ్లమ్స్ పెరిగిపోతాయి, మీ విద్య వైరమ్యాలు పెరిగిపోతాయి. కుటుంబం మీద అది ఆధారపడి ఉంటుంది. మీరు దూరం కాకూడదు, దేవుణ్ణి దూరం చేసుకోకూడదు. స్టార్టింగ్ బాగుంటారు, బట్ నిలబెట్టుకోలేరు. స్థిరంగా ఉండేలా మనం ట్రై చేయాలి, ప్రయత్నించాలి. దేవునికి దగ్గర అవ్వాలి, కలిసి ఉండాలి, ఫలించాలి, ఫలించి దేవుణ్ణి మహిమపరచాలి. సో ఈ 10 విషయాలు గుర్తుపెట్టుకోండి. ఈ 10 అంశాలు మీ దాంపత్య జీవితానికి అవసరం. ఈ ప్రమాదాలు మీ మధ్య లేకుండా జాగ్రత్త పడండి, వాటి నుంచి నేర్చుకోండి. మీరు తెలివి తక్కువ వారు కాకుండా జ్ఞానవంతులుగా ఆలోచన చేసి ఆలోచించి నడుచుకోవడానికి జాగ్రత్త పడండి. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి, ఎందుకంటే దినములు చెడ్డవి గనుక. బుద్ధిహీనులుగా ఉండకండి, దేవునితో ఉండండి. నిలబెట్టుకోవడం కష్టం, కానీ చెడగొట్టుకోవడం, ఈ చెడ్డలోకంలో చెడిపోవడం చాలా చాలా ఈజీ. ఈ చెడిపోవడము, సమస్యలు తెచ్చుకోవడం అనేది చాలా సులువు. మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయం 31వ వాక్యం, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 10వ వాక్యం ప్రకారము ఏమి చేసినా ప్రభువు మహిమ కొరకే చేయాలి. మధ్యలో ఏమి వచ్చినా, చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా మరుసటి రోజుకు ఉండకూడదు. మీ జీవితం అనేది ఇద్దరిది, ఇద్దరు కలిస్తేనే అది జీవితం. అదే మీ లైఫ్, అదే మీ జీవించేంత వరకు కూడా శాశ్వతంగా ఉండేది. కేవలం ఇద్దరి మధ్య ప్రేమ ఉండాలి. ప్రేమ లేకుండా మాత్రం చూసుకోవద్దు. బాధ్యతలు, బరువులు, ఆర్థిక భారాలు, ఆర్థికపరమైన విషయాలు, పనులు అన్నీ కూడా ఇద్దరు సామరస్యంగా పరిష్కరించుకుని ముందుకెళ్ళాలి. అలా ఒకరినొకరు అర్థం చేసుకుని ముందుకెళుతూ, అర్థం చేసుకుంటూ, రాజీ పడుతూ, ఒకరి కోసం ఒకరు ప్రేమగా మసులుకుంటూ, ఒకరి కోసం ఒకరు కొన్ని కొన్ని విషయాలు రాజీ పడుతూ ముందుకెళ్ళాలి. అలా ఈ 10 సూత్రాలు, ఈ 10 అలవాట్లు మీ మధ్య అప్లై చేసుకోండి, మీ మధ్య అప్లై చేయండి. అలా చేసి చూడండి. అప్పుడు మీ దాంపత్య జీవితం కానీ మీ కుటుంబ జీవితం కానీ చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా ఫలభరితంగా ఉంటుంది, దేవునికి మహిమకరంగా ఉంటుంది. అందుకోసమే ఇది మీ భాగస్వామితో, భార్యతో లేదా మీ భర్తతో కలిసి చూడండి, లేదా వారికి షేర్ చేయండి. మంచి విషయాలతో ఒక మంచి రోజు నుంచి మంచిగా ప్రారంభించండి. మరలా మీరు నవదంపతులు అయిపోండి. మరలా ప్రత్యేకించి ఈ మార్పులన్నీ మీ వ్యవస్థలు మీ ఇద్దరి మధ్య సెట్ చేసుకుని జీవించడానికి ప్రయత్నం చేయండి.